స్త్రీలు గౌరవింపబడే చోటే దేవతలు కొలువై ఉంటారని nizamabad అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పేర్కొన్నారు. ఇందూరు పట్టణంలోని రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో మహిళా, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్త్రీ లేకపోతే జననం లేదని, స్త్రీ లేకపోతే గమనం లేదని, స్త్రీ లేకపోతే ఈ సృష్టి లేదని, గమనం, జననం, సృష్టి ఉండాలంటే స్త్రీ ఉండాలని అన్నారు. స్త్రీని గౌరవించి పూజించే ఏకైక దేశం భారతదేశమని, ఈ దేశాన్ని భారతమాత అంటూ అమ్మలా చూసుకుంటామని అన్నారు. ఒకప్పుడు వంటింటికి పరిమితంగా ఉన్న మహిళలు ఈ రోజు అన్ని రంగాలలో పురుషులతో సమానంగా దూసుకుపోతున్నారని అన్నారు. స్వతంత్ర సమరంలో కూడా ఎందరో వీరవనితలు తమ ప్రాణాలను అర్పించారని, మహిళా శక్తి జాతీయ శక్తి అని పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ మహిళలకు పెద్దపీట వేసిందని అన్నారు. ఒక సామాన్య గిరిజన మహిళను రాష్ట్రపతి చేసిన ఘనత bjp ది అని అన్నారు. మహిళల ఏళ్ల నాటి కల మహిళా రిజర్వేషన్ బిల్ కూడా అమలు చేసిన పార్టీ bjp అని ఆయన పేర్కొన్నారు.
వాటి స్వచ్ఛంద సంస్థ, అంగన్వాడీ టీచర్స్, కార్యాలయ సిబ్బంది, గురుకుల పాఠశాల సిబ్బంది మరియు మహిళా మనులకు అందరికీ కూడా, ప్రెస్ మీడియాకు అందరికీ కూడా అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు. కాబట్టి జననం, గమనం, సృష్టి ఉండాలంటే స్త్రీ ఉండాలి. ఇంతకుముందు చాలామంది చెప్పినట్లు ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ సకల దేవతలు నిలయమై ఉంటారని మన పెద్దలు చెప్తా ఉంటారు. స్త్రీలని గౌరవించే ఏకైక దేశం భారతదేశం. ఈ దేశాన్ని కూడా మనం భారతదేశం అని చెప్పుకుంటాం. భరతమాత, భరతమాత గారు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఒకప్పుడు స్త్రీలంటే వంటింటికి పరిమితమయ్యే వాళ్ళు. ఈరోజు అనేక రంగాల్లో, ఇది అది కాకుండా అన్ని రంగాల్లో కూడా స్త్రీలు ప్రముఖ పాత్ర వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, అనేక మంది స్వతంత్రం కోసం, దేశం కోసం పోరాడిన స్త్రీమూర్తులు మనకు ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, రాణి రుద్రమ కానీ మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. అదేవిధంగా గత పదేళ్ల నరేంద్ర modi గారి పరిపాలనలో స్త్రీలకు ప్రత్యేకమైన స్థానం కల్పిస్తూ ఉంది. ముఖ్యంగా చట్టసభల్లో ముప్పై మూడు పర్సెంట్ అంటే రాబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ ఇది కాకుండా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత థర్టీ త్రీ పర్సెంట్ మహిళలే ఉంటారు అక్కడ. అనేక సంవత్సరాల నుండి పోరాటం జరిగింది, డిమాండ్ చేసినాం. అది నరేంద్ర modi గారు దానికి ఆమోదం తెలిపి ముందుకు సాగుతూ ఉంది. అంటే bjp ఓవరాల్గా స్త్రీలకు పెద్దపీట వేస్తూ ఉంది.